హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నాన్ వెజ్ చేస్తున్నాను, మటను. ఇదిగోండి మటన్ కర్రీ అయితే చేస్తానండి ఇప్పుడు. ఇందులో అయితే కొంచెం పసుపు వేసుకోండి, కొద్దిగా ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. మటన్ అయితే మంచిగా కడిగి పెట్టుకున్నానండి. ఇందులోని కొంచెం గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా మటన్ మసాలా అండి, ఒక టేబుల్ స్పూన్ మటన్ మసాలా వేసుకోండి. ఇదిగోండి ఇందులోనే కొంచెం అంత ఇదిగోండి ఇందులోనే కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదిగోండి ఇప్పుడైతే ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. కొంచెం అంత అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. చూడండి ఇంతే అండి. ఇది వేసుకొని ఇప్పుడైతే మంచిగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలండి. ఇది ఇది మొత్తం కలిసేటట్టు ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే ఇది పక్కన పెట్టుకుందాం అండి. చూడండి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి నేను ఆయిల్ వేసుకున్నానండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇదైతే వేడయిందండి. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇదిగోండి కొంచెం జీలకర్ర, ఇందులోని కొంచెం కరివేపాకు అండి, కొద్దిగా వేసుకోండి కరివేపాకు. ఇందులోని సన్నగా తరిగిన ఆనియన్స్ అండి. ఇందులో కొంచెం ఒక ఫోర్ లాగా పచ్చిమిరపకాయలు అండి, ఫోర్ పచ్చిమిర్చి వేసుకుంటాను, నాలుగు. ఇందులో కొంచెం ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఇప్పుడైతే కొద్దిగా వేసుకోండి. చూడండి ఇప్పుడైతే ఇది మొత్తం మగ్గిన మగ్గించినట్టు వే వేయించుకోవాలండి. ఇది మగ్గాలి మొత్తం. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకుందామండి ఇందులో. కొద్దిగా ఈ ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే మనం మటన్లో కలిపేసుకున్నాం కదండి, ఎక్కువ అవుద్ది తర్వాత మళ్ళీ. ఇదిగోండి సాల్ట్ వేసుకొని ఒక త్రీ మినిట్స్ మూత పెట్టి ఉంచేసుకోండి. తర్వాత తీసి మటన్ వేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే ఒక త్రీ మినిట్స్ మీడియంలో పెట్టి ఉంచుతానండి మగ్గడం కోసం. చూద్దామండి మగ్గేయలేదు. చూడండి ఒక త్రీ మినిట్స్ తర్వాత చూస్తే మనకు ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసేయండి, బాగా వేగాయండి. ఇప్పుడైతే ఇందులో మనం ముందుగా పసుపు కారం అన్నీ కలిపేసుకున్నాం కదండి మటను, ఇదైతే ఇందులో వేసుకుందాం. ఇది వేసుకొని అయితే మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని హైలో ఉంచుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయితే హైలో ఉంచుకోండి. ఇది మొత్తం కలిపేసి హైలో ఉంచి తర్వాత సిమ్లో ఉంచాలండి టమాటాలు వేసుకొని. అలాగైతేనే మనకు ముక్క మంచిగా ఉడుకుతుందండి. ఇదిగోండి ఇప్పుడైతే మనం ఇది హైలో ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ హైలో ఉంచుదామండి ఇది. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే నేను ఉంచుతానండి హైలో. చూద్దామండి. ఇప్పుడైతే నేను ఫైవ్ మినిట్స్ అయితే ఉంచానండి ఇది. ఇదిగోండి చూసారా బాగానే ఉడికింది కదా. ఇప్పుడైతే సిమ్లో ఉంచుకుందాం టమాటాలను వేసి. ఇదిగోండి రెండు టమాటాలు అయితే వేసుకుంటానండి కట్ చేసి. ఇవి వేసుకొని ఇప్పుడైతే సిమ్లో ఉంచుకుందాం, మీడియంలో ఉంచుకొని ఉడికించుకుందాం అండి ఇది. ఈ స్టార్టింగ్లో హైలో ఉంచడం వల్ల తొందరగా ఉడుకుతుందండి కర్రీ అయితే. ఇదిగోండి ఇప్పుడైతే ఇది మీడియంలో పెట్టేసుకుందాం. ఈ టమాటాలు మొత్తం మగ్గినంత వరకు మీడియంలో ఉంచుకుందాం అండి. తర్వాత వాటర్ వేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మీడియంలో పెట్టి ఉంచాను. ఈ టమాటాలు మగ్గిన తర్వాత మీకు చూపిస్తానండి.
ఇగుండి మనకైతే టమాటాలు మగ్గిపోయిందండి. చూసారా, ఇదైతే మగ్గిపోయింది. ఇప్పుడైతే వాటర్ వేసుకుందామండి. ఈ విధంగా చేసుకుంటే మనం కుక్కర్లో ఉడికించిన అవసరం లేదండి. ఈ విధంగా చే చేసుకోండి మటన్ చేసేటప్పుడు. ఇగుండి ఇప్పుడైతే వాటరు ఈ కర్రీ ములిగినంత వరకు వాటర్ వేసుకోండి. చూడండి, ఇగుండి ములిగేంత వరకు వాటర్ వేసుకున్నాను నేను. చూడండి, వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకండి. ఇగోండి ఈ విధంగా వేసుకొని అన్నీ సరిపోయలేదో ఒకసారి చూసుకొని చెక్ చేసుకోండి ఒకసారి. ఇదిగోండి కొంచెం సాల్ట్ తక్కువ అండి. ఇప్పుడు సాల్ట్ వేసుకొని సిమ్లో ఉంచేద్దాం. ఇప్పుడు ఇప్పుడు కొంచెం అంత సాల్ట్ వేసుకుందాం. కారం అయితే సరిపోయిందండి, మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా. ఇప్పుడైతే ఇది మొత్తం కూడా సిమ్లో ఉంచి ఉడికించుకుందాం అండి. ఇది ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడైతే సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటాను. ఇది అయిన తర్వాత మీకు చూపిస్తానండి. చూద్దామండి కర్రీ ఉడికిందో లేదో. చూడండి, ఇదైతే సిమ్లో ఉంచేసానండి. ఇదిగోండి దగ్గర పడింది చూసారా. ఇదైతే కర్రీ మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇదిగోండి కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకుందాం అండి. ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ మనకైతే రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసుకోండి మీరు. కుక్కర్లో చేసుకునే కంటే మనం ఈ విధంగా చేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి స్టవ్ని అయితే ఆఫ్ చేసుకుంటాను. చూసారా, మటన్ కర్రీ మనకు రెడీ. ఈ మటన్ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే, బాయ్ అండి.